హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel mebanjarapilla. ఈ కార్తీక మాసంలో చాలామంది కార్తీక దీపాలు పెట్టడం కానీ పూజ చేయడం కానీ ఆడవాళ్ళు చాలా ఇష్టంగా చేస్తారు. సో మేము టెంపుల్కి వెళ్ళినాం కదా, సో యాదగిరిగుట్టలో 101 ఒత్తులు కలిపి ఒకే దీపంలో వెలిగించడానికి ఇది 50 రూపీస్ తీసుకున్నారు ఒక్క దీపానికి. సో నేను కూడా వెలిగించేసాను. ఇది ఎక్కడ అంటే కళ్యాణకట్ట సైడ్ ఉంటుంది అనమాట. సో కళ్యాణకట్ట సైడ్ ఒక దీపం వెలిగించేసి మళ్ళీ అక్కడ మేమైతే మా భాషలో జాంబు అనేసి అంటాము. సో చిన్న కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్, దాని మీద కూడా ఒక్క దీపం పెడతారనమాట. సో ఒక మిరాకిల్ ఏంటంటే నేను అక్కడ తీసుకున్నా కదా పువ్వు, ఇప్పుడు ఆ పువ్వు తీసుకొని నేను జడలో పెట్టుకుంది. నాకు నెక్స్ట్ డే మార్నింగ్ దాకా కూడా అసలు తలలో నుంచి ఆ పువ్వు పోనే పోలేదు. మిరాకిలో ఏంటో తెలియదు. అండ్ శివయ్య పాదాల దగ్గర ఉన్న పువ్వు తీసి పెట్టుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం. నేను పూజలు అంత ఎక్కువ చేయకపోయినా సరే ఎప్పుడో ఒకసారి పూజలు చేస్తూ ఉంటా. అప్పుడు చేసినప్పుడు అలా దేవుడి దగ్గర ఉన్న ఫ్లవర్స్ తీసుకొని పెట్టుకుంటా, అవి అలానే ఉండిపోతాయి. అది మిరాకిల్ ఏంటో నాకు తెలియదు. సో ఈ కార్తీక మాసంలో మీ పూజలు ఎలా జరిగాయి? సో ఇంతటితో ఈ వీడియోతో మన యాదగిరిగుట్ట మినీ వ్లాగ్స్ అయితే ఎండ్ అయిపోయినాయి. ఇదే last mini vlog. So long video వస్తుంది, కొంచెం కొంచెం నాకు తోచినంత చేశాను. వీడియో తీయడానికంటూ స్పెషల్గా ఎవరు లేరనమాట. సో నేనే కొంచెం నాకు వీలైనంత తీసాను. సో బై బై అందరికీ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.